బీఆర్ఎస్ నేతలు చేసిన కామెంట్స్ కి కాంగ్రెస్ నేతలు కూడా కౌంటర్ ఇచ్చారు. అధికార దాహంతో బీఆర్ఎస్ ఇలా మాట్లాడుతుందంటూ కూడా మంత్రి పొంగులేటి కూడా మాట్లాడారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
ఎస్, కాసేపటి క్రితమే సిఎల్పి సమావేశం కూడా ప్రారంభం కావడం జరిగింది. సిఎల్పి సమావేశంలో కూడా కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేసిన కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన కామెంట్స్ పైన కూడా డిస్కషన్ జరుగుతుంది. ప్రధానంగా ఆయన చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అది కాంగ్రెస్ పార్టీలో ఒక హీట్ అయితే పుట్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా సిఎల్పి సమావేశానికి వచ్చిన మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ ఎవరు చూసినా కానీ ఈ సమావేశానికి సంబంధించి వచ్చిన వారందరూ కూడా కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన కామెంట్స్ పైన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఆయన చేసిన కామెంట్స్ వెనుక కుట్రకోణం దాగి ఉందంటూ కూడా ఒక కామెంట్స్ కూడా చేస్తున్నారు. అయితే ఆయన చేసిన కామెంట్స్ తో పాటు దీని వెనుక ఎవరున్నారు ఏందనేది దానిపైన ఖచ్చితంగా దర్యాప్తు చేయాలి. ఆయన ఆషామాషిగా చేసిన కామెంట్స్ చూడాల్సిన అవసరం లేదంటూ కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆయన కొత్త ప్రభాకర్ రెడ్డి గజ్వేల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరించారు. గతంలో కేసీఆర్ రాజీనామా చేసిన తర్వాత మెదక్ పార్లమెంట్ నుంచి పోటీ చేసి గెలుపొందిన వ్యక్తి కాబట్టి, అదేవిధంగా దుబ్బాక నియోజకవర్గం కూడా పక్కనే గజ్వేల్కు ఉంటుంది. అదేవిధంగా ఆ ఫ్యామిలీలో చాలా అసోసియేట్ గా ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆయన చేసిన కామెంట్స్ వారి ఆలోచన మేరకే చేశారు కాబట్టి దీన్ని ఖచ్చితంగా చాలా సీరియస్ గా తీసుకోవాలంటూ కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా మాట్లాడడం జరిగింది. అయితే వీటితో పాటు ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు ఏదైతే వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా ప్రభుత్వానికి ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారో ఈ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన కానీ అదేవిధంగా జాగ్రత్తగా ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందంటూ కూడా ఒక హెచ్చరికలాగా ఒక కామెంట్స్ కూడా చేయడం జరిగింది. సో ఈ కామెంట్స్ ను ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ కామెంట్స్ ను చాలా ఆషామాషిగా తీసుకునేది లేదంటూ కూడా పొంగులేటి చెప్పారు. అయితే దీంతో పాటు దీని వెనుక ఆయన మాటల మర్మం ఏంటి అనేది కూడా చూడాల్సి ఉంటుందంటూ కూడా చెప్పారు. ముఖ్యంగా ఎవరు దీనికి ముందుకు వస్తున్నారు, ముఖ్యంగా కొంతమంది రియల్టర్స్ ఖర్చు భరించడానికి మేము ముందుకు వస్తున్నాం అంటూ కూడా చెప్తున్నారు కాబట్టి ఆ రియల్టర్స్ ఎవరు ఏందనే దానిపైన కూడా ఖచ్చితంగా మేము దర్యాప్తు చేస్తామంటూ కూడా ఆ మంత్రులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన కామెంట్స్ పైన ఖచ్చితంగా దర్యాప్తు చేయాలి, విచారణ చేసి దీని వెనుక ఎవరున్నారు, పెద్దల హస్తం ఎవరిది ఉందనే దానిపైన కూడా ఖచ్చితంగా బయట పెడతాం. ఎందుకంటే ప్రభుత్వాన్ని కులదోస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదంటూ కూడా
అంటే ప్రతాప్, అంటే కాంగ్రెస్ నేతలు చెప్పే మాటలు బట్టి అంటే కేసులు వచ్చే అవకాశం ఏమైనా ఉంటుంది అనుకోవచ్చా?
డెఫినెట్ గా దీనిపైన కనుక కేసు నమోదు చేసి ఖచ్చితంగా దర్యాప్తు చేయాలని కూడా ఒక ఆలోచన చేస్తున్నారు. అయితే ఇప్పుడు సిఎల్పి సమావేశం ఉంది కాబట్టి సమావేశంలో సీఎం ఎలాంటి డైరెక్షన్స్ ఇస్తారు, సీఎం డైరెక్షన్ తర్వాత దీన్ని యాక్షన్ ప్లాన్ చేయాలని చెప్పేసి కూడా ఒక ఆలోచన చేస్తుంది. ఇప్పటికైతే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా చాలా సీరియస్ గా కామెంట్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని ముట్టుకుంటే కనుక ఊరుకునేది లేదంటూ కూడా కామెంట్ చేశారు. అయితే ఈ మొదటి నుంచి కూడా ప్రభుత్వం ఏర్పడిన మొదటి నుంచి కూడా ఇలాంటి బెదిరింపులు చేస్తున్నారు. ఇలాంటి బెదిరింపుల కారణంగానే ఆ పార్టీకి చెందిన దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కు మద్దతుగా నిలుస్తున్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు కనుక ఉన్నట్లయితే కనుక మేము కూడా యాక్షన్ ప్లాన్ చేయాల్సి ఉంటుందంటూ కూడా కాంగ్రెస్ నేతలు ఒకరిద్దరు కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. సో మొత్తం మీద ఒకవైపు ఇప్పటికే ఫిరాయింపులకు సంబంధించి సుప్రీంకోర్టులో కేసు జరుగుతున్న నేపథ్యంలో ఈ దాన్ని మాత్రం చాలా సీరియస్ గా తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఒకవైపు ప్రభుత్వాన్ని పడగొడతామని ప్రభాకర్ రెడ్డి చేసిన కామెంట్స్ ఉండగానే అంతలో పార్టీకి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ రోజు ఈ సిఎల్పి సమావేశం కూడా హాజరు కావడం జరిగింది. కడియం శ్రీహరి గాని, సంజయ్ కుమార్, తెల్లం వెంకట్రావు ఈ ముగ్గురు అయితే ఈ సమావేశాన్ని కూడా హాజరు కావడం జరిగింది. వీరంతా కూడా సమావేశంలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మొత్తం మీద ఒకవైపు ఇది జరుగుతున్న, మరోవైపు బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు ప్రభుత్వానికి అండగా నిలుస్తారు అనేది ఒక ఆలోచన కూడా చేసినట్టుగా కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద ఫర్దర్ గా ఇదైతే ఒక రాజకీయ ప్రకంపనలు అయితే సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ముందు ముందు మాత్రం ఖచ్చితంగా దీన్ని కేసు నమోదు చేసి దర్యాప్తు ఏ విధంగా తీసుకెళ్తారు, విచారణకు సంబంధించి అతన్ని మాటల వెనుక మర్మం ఏంటనే దానిపైన కూడా ఖచ్చితంగా కూపి లాగుతామని కూడా చెప్తున్నారు.
Okay
సార్ మొత్తం మీద దీనికి సంబంధించి సిఎల్పి సమావేశం తర్వాత సీఎం ఇచ్చే డైరెక్షన్ బట్టి ముందుకెళ్లే ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది.
okay, thank you Pratap.